ఈరోజు Sunday routine అనేది మీకు చూపిస్తాను, నా Sunday రోజు ఎలా జరిగింది అనేది. ఇంకా మార్నింగ్ మార్నింగే రెడీ అయ్యి గంగమ్మ గుడికి వచ్చాము. ఇక్కడ అత్తయ్య మొక్కుకున్నారు, అవికి హెల్త్ అనేది సెట్ అయితే ఉప్పు పోస్తామని చెప్పేసి. ఇంకా గంగమ్మ గుడిలో ఉప్పు పోసేసి ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ ప్రసాదాలు పెట్టారు, ఇంకా పులిహోర పొంగలి పెట్టారు, అదంతా కూడా తినేసి ఇంకా పక్కనే మార్కెట్ వెజిటేబుల్స్ అన్నీ కూడా మేము సండేనే తీసుకుంటాము, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి వెజిటేబుల్స్ తీసుకొని కొబ్బరి నీళ్ళు తాగాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్లే వాళ్ళం అనమాట పార్సిల్స్. ఇంకా 2 బోండాలు కూడా ప్యాక్ చేయించుకొని తీసుకొని కావాల్సిన కూరగాయలు అన్నీ కూడా తీసుకొని ఇంకా రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నాం. ఎండలు మాత్రం మామూలుగా లేవు, అద్దరిపోతున్నాయి. ఇక అప్పటికే టైం వచ్చేసి 12:30 అయిపోయింది. ఇంకా చికెన్ తినకూడదు కదా, కైమా తీసుకుందాం అనుకుంటే మటన్ కూడా లేదు. ఇంకా సరేలే అని చెప్పి గుడ్లు తీసుకొని వచ్చేసాము. సో నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. గోంగూర, స్వీట్ కార్న్, అలాగే కరివేపాకు ఇలాగా ఒక బాక్స్లో పెట్టుకున్నాను, ఫ్రెష్గా ఉంటుందని చెప్పి. ఇక 2 కొబ్బరి బొండాలు అయితే ప్యాక్ ఇలాగా తీపించుకొని వచ్చాము. సో రోజు కూడా తాగొచ్చు అవికి మాకు అని చెప్పేసి. బెండకాయలే నా ఫేవరెట్ అండి, అసలు మా వారు పెళ్ళైనాక చాలా తగ్గించానండి. ఇవి వచ్చేసి సోయా బీన్స్, ఇంకా క్యాలీఫ్లవర్, క్యాబేజీ. ఇదండి నేను చేసింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.